ఓంకారా సదాధారా.
సుబ్బయ్య గారు ప్రశ్న ఏంటంటే, సుబ్బయ్య గారు చెప్పండి సార్ మీ ప్రశ్న.
ప్రశ్న ఏం లేదు సార్. ఇప్పుడు పరమాత్మ సాంగత్యం అంటే వైరాగ్యం రావాలి. ఆయన మా వైరాగ్యాన్ని ఏమో ఇస్తాననుకుంటా ఈ కామ్య కర్మలు కామ్య సిద్ధులు ఎందుకు ఇస్తాడు? అంటే కోరికలకు సంబంధించినవి. అవి నిష్కామ కర్మ అది కాదు కదా, ఇది కామ్య కర్మ అవుతుంది కదా, అలా ఎందుకు సజెస్ట్ చేశాడని అడుగుతుంది. పరమాత్మ ఏం కావాలో అవి నేను ఏం అవ్వగలనో చెప్తున్నాడు. మనకేమి మోక్షం కావాలా, ఈ కామ్య సిద్ధులు కావాలా?
ఒక్క నిమిషం, మీరు వైరాగ్యం కావాలన్నారు.
వైరాగ్యం కాదు, మోక్షం.
వైరాగ్యం అనే మాట వచ్చింది మీ దగ్గర నుంచి మరి?
లేదు, రాలేదు.
విన్నాం కదా,
మోక్షం.
వైరాగ్యం రాకపోతే గొడవ లేదు.
వైరాగ్యమే పర్వాలేదు, కొన్ని వైరాగ్యమే పర్వాలేదు.
వైరాగ్యం అంటే దేని?
మోక్షం కావాలంటే ముందు వైరాగ్యం రావాలి కదా, ఎలాగైనా రావాలి.
అదే అన్నారు. సరే,
పోనీ అవి కోరుకోమని చెప్పాలి కదా పరమాత్మ మనకి. ఈ కామ్య కర్మలు ఎందుకు, ఈ కామ్య సిద్ధులు మనకెందుకు?
ఆగండి సార్, ఆగండి సార్. వైరాగ్యం అనేటటువంటిది దేని మీద వైరాగ్యం చెప్పండి సార్.
వైరాగ్యం అంటే కళ్ళతో చూసేవన్నీ వదిలిపెట్టడమే వైరాగ్యం. అది పతంజలి యోగ సూత్రాల ప్రకారం నీ కళ్ళ కనపడేవన్నీ వాటిని వదిలేసేయాలి, అవి మనకు సంబంధించి లేవు. అవి కళ్ళతో చూసేవన్నీ వదిలిపెట్టి దాని మీద ఒక కోరిక ఉండకూడదు, అది వైరాగ్యం.
కళ్ళతో చూసినవన్నీ కూడా వదిలిపెట్టడం వైరాగ్యమా?
దాని మీద ఇంట్రెస్ట్ ఉండకూడదు, దాని మీద ఏం ఆశ ఉండకూడదు. అది మన పతంజలి యోగ సూత్రాల్లో డెఫినేషన్ ఇచ్చాడు వైరాగ్యం అంటే.
ఓహో, చూసే దాని దేని మీద కూడా ఆసక్తి ఉండకూడదు, మంచిదే సార్ వైరాగ్యం.
ఆసక్తి ఉండకూడదు. ఏం చూడమో దాని మీద పరమాత్మ మీద ఆసక్తి ఉండాలి.
గురుగారు నేను చెప్పచ్చండి?
చెప్తాండి.
అంటే మనం చేసే పని చేస్తాము, ఆ ఫలితం మీద వైరాగ్యం రావాలి. అంటే ఫలితం ఎలా ఉన్నా దానికోసం చింతించకుండా ఏది వచ్చినా అంగీకరించేటట్టుగా ఉండాలి. దాన్ని వైరాగ్యం అంటారు అనుకుంటున్నాను.
చూసే బాగుందమ్మా, బాగా చెప్పావు, బాగా గుర్తు చేస్తావు. అక్కడ అందరూ ఆలోచించండి.
మాట మహాశయ, నేను అర్థం చేసుకుంది ఏంటంటే, వైరాగ్యం అంటే సర్వసంగ పరిత్యాగము, జడముతో కలిసి ఉంటూ దేనితోనూ అంటిపెట్టుకుని ఉండకుండా ఉండటం, అది వైరాగ్యం అని అంటారేమో అని అనుకున్నాను ఒకటి. రెండవది, పరమేశ్వరుని సాంగత్యంలో ఎప్పుడైతే ఉన్నామో, శరణాగతి ఎప్పుడైతే చేస్తున్నామో, మనకేమి కావాలో భగవంతుడు తెలుసు, పరమాత్ముడు ఇస్తాడు. మీరేం అడగక్కర్లేదు. జ్ఞానము, జాగరూకత, ధనవంతులు, అన్నవంతులు ఏం అక్కర్లేదండి. వారికి తెలుసు మనకేమి కావాలో, అవే ఇస్తారు. ఏమి చేయకండి, ఏమి అడగకండి. ఆయనతో సాంగత్యంలో ఉండటం, శరణాగతి చేయటం, ఇది ముఖ్యమని నేను అనుకుంటున్నాను మాత్రం. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే.
అంటే వైరాగ్యం అంటే రాగం లేకుండా ఉండటం వైరాగ్యం. రాగం అంటే దాని మీద అనురక్తి ఉండడం అని, అది కావాలి అంటే అది వచ్చిందా ప్రసాద బుద్ధి, అదే పరమాత్మ ఇచ్చారు సంతోషం, లేదా సంతోషం.
బాగుంది సార్. సమస్తము మీద ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకపోతే కామ్యము లేకపోతే జీవించడం కష్టమైపోతుంది కదా. కామ్యము లేకపోతే, కోరిక లేకపోతే జీవించడమే కష్టమైపోతుంది. ఎందుకు జీవిస్తున్నామో ఒక దానికి అర్థవంతం కనబడదు. కాబట్టి జీవించాలి. జీవిస్తూ దేని మీద వైరాగ్యం కావాలి అంటే మూడు విధాలుగా చెప్పుకుంటున్నాం కర్మని. కర్మత్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగము. చేసే కర్మ మీద, కర్మ ఫలము మీద, చేయించేటటువంటి దాని మీద చేసేవాడు అయినటువంటి ఈ మూడింటి మీద వైరాగ్యం రావాలి. దీని ముందు మంత్రంలో చూస్తే కర్తవ్యము కర్మం చెప్పుకుంటూ వచ్చారు. ఒకసారి గుర్తించారా? కర్మ సంపదలను పొంది అన్నాడు. కర్తవ్య జ్ఞానము కలిగి ఉందన్న కావాలన్నాడు. కర్తవ్య జ్ఞానము దేనికి కావాలి అంటే జీవనోపాధికి కావాలి. జీవనోపాధికి కావాలంటే పూర్వజన్మ పాశములుగా ఉండినటువంటి ఏమి ఏమి అయితే రుణపాశములుగా ఉన్నవో అవన్నీ అనుభవించాలి కదా. అనుభవించకుండా ఎలాగ మీరు వైరాగ్యం పొందుకుంటారు? అనుభవిస్తూ వైరాగ్యం రావాలి. మరి పరమాత్మ యొక్క సాంగత్యంలో ఉంటే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ మెయిన్ లిటిగేషన్ ఏమిటంటే క్రిటికల్ పాయింట్ పరమాత్మ యొక్క సాంగత్యం. చెప్పండి, పరమాత్మ యొక్క సాంగత్యము పూర్ణత్వంగా నాకు ఉన్నదా? ఇప్పుడు ప్రశ్న ఎవరికి వారే ప్రశ్నించండి.
పరమాత్మ యొక్క సాంగత్యములో నేను పూర్ణత్వముగా ఉన్నానా? మాటలు చెప్పుకుంటున్నాము, కర్మలు చేస్తున్నాము, మాటలు చెప్పుకోవడము కాదు. పరమాత్మ యొక్క సాంగత్యములో పూర్ణత్వముతో నేను ఉన్నానా? సహవాస దోషే గుణే భవంతు. ఎవరి యొక్క సహవాసం చేస్తే వాళ్ళ యొక్క గుణాలు వీళ్ళకి వస్తాయి. మరి నేను పరమాత్మ యొక్క సాంగత్యంలో ఉంటే ఇవన్నీ నాకు వచ్చేస్తాయి ఆటోమేటిక్గానే, అడగవలసిన పని లేదు.
అది
ఆయన యొక్క సాంగత్యములో నేను ఉంటే ఇవన్నీ నా చుట్టూ తిరుగుతుంటుంటాయి. ఇక్కడ జీవుడు అర్థం చేసుకోవలసినది, వీడు మనస్సు కానీ సూక్ష్మముగా వీటి మీదకి వెళితే సాంగత్యం పోతుంది. వీటి మీదకి సూక్ష్మముగా కానీ అనుభవించడంలో వెళితే వైరాగ్యం రాదు, ఉండదు, ప్రసక్తి లేదు, ఆయన దూరం అయిపోతాడు. మరి నేను వీటిని అన్నిటినీ అనుభవించాలి. అనుభవిస్తే నాకు యశస్సు కావాలి, ధనము కావాలి, అన్నీ కూడా కావాలి, తేజము కావాలి, ఓజస్సు కావాలి, సర్వము కావాలి. అన్నింటిలోనూ ఉంటూ నేను జాగ్రత్తతో ఉండాలి. అది గొప్ప విశేషం. జాగ్రత్తతో ఉండాలి అంటే మెలకువగా ఉండాలి. నేను ఆ మెలకువగా నేను ఉంటున్నానా? అనుభవించేటప్పుడు ఇంద్రియ సుఖములు అనుభవిస్తున్నాము, భోగభాగ్యాలు అనుభవిస్తున్నాము, సంపదలు అనుభవిస్తున్నాము, మిత్ర సంబంధీకులతో రాగములతో అనుభవిస్తున్నాము. ఇవన్నీ అనుభవించడానికి శరీరం వచ్చినది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ అనుభవిస్తూ కూడా జాగృతతో నేను పరమాత్మక సాంగత్యముతో వైరాగ్య వృత్తితో ఉన్నానా? ఇప్పుడు ఇది ప్రశ్న. చెప్పండి అయ్యా సుబ్బయ్య గారు, మీరే చెప్పాలి.
నాకు మటుకు పతంజలి మహర్షి ఏం చెప్పాడంటే కళ్ళతో చూసేవన్నీ వదిలేయటమే వైరాగ్యం చెప్పాడు.
మరి ఇవన్నీ కావాలన్నాడు ఇక్కడ, ఇవన్నీ కావాలన్నాడు.
ఇవన్నీ కోరుకోవడం ఎందుకు? అదే చెప్తున్నానండి. ఎందుకు కావాలనంటే ఇవి కూడా మనకి మనం చేసే అంతకుముందు జన్మలో చేసే సంచిత కర్మలు బట్టి మనకి ఈ ప్రాప్తులను వస్తాయి. భగవంతుడు కోరుకుంటే వస్తాయా? మనం చేసే అంతకుముందు కర్మలు బట్టి వస్తాయా?
నేను అదే చెప్తున్నాను కదా, కొంచెం నేను చెప్పిన మాటలనే కొంచెం శ్రద్ధతో మీరు,
అంటే ఇప్పుడు మనం ఈ సంపదలు ఇవన్నీ కోరుకునే
అంటే వారు అడిగిన ప్రశ్న మనం ఆ రకంగా ఉంటున్నామా అని అడిగారు. అది
నేను చెప్తున్న దానిని కొంచెం శ్రద్ధ వహించి మీరు అర్థం చేసుకుంటే మీ ప్రశ్నలోనే సమాధానం, నేను చెప్పిన దాంట్లో మీకు సమాధానం వచ్చేస్తుంది. లేకపోతే ప్రశ్న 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 ప్రశ్నగానే వెళుతుంటుంది. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను పూర్వజన్మ పాసములైనటువంటివి మళ్ళా ఒకసారి వినిపిస్తున్నాను, గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. పూర్వజన్మ పాసములు ఏవైనా కావచ్చు, ఆ పుణ్యఫలం కావచ్చు, లేకపోతే అశుభ ఫలం కావచ్చు, ఏవైనా కావచ్చు. రుణపాశములు, ఇవన్నీ రుణపాశములు. శరీరానికి వచ్చాను. ఇక్కడ ఫస్ట్ మొట్టమొదట సాంగత్యం తీసుకోవాలి, జాగృత తీసుకోవాలి. సాంగత్యానికి జాగృతకి ఏమిటి తేడా ఉన్నది అంటే, నేను ఎవరి యొక్క సాంగత్యంలో ఉంటున్నాను అని గ్రహించాలి. ఎప్పుడైతే నేను పరమాత్మని యొక్క సాంగత్యంలో ఉంటున్నానో, ఈ సాంగత్యం అనేటటువంటిది ముడుకు పట్టుకుని పిలవడం కాదు, మండ పట్టుకొని పిలవాలి. ఇలాంటి సాంగత్యం కావాలి. ముడుకు పట్టుకుంటే జారిపోతుంది, మండ పట్టుకుంటే నిలబడిపోతాడు, గుత్తి పట్టుకుంటే నిలబడిపోతాడు, ముడుకు పట్టుకుంటే జారిపోతాడు. అలాంటి సాంగత్యం కాదు. పరమాత్మ యొక్క సాంగత్యము ఇట్లా పట్టుకోవాలి, మండ పట్టుకోవాలి, కదిలే ప్రసక్తి లేదు. మరి నేను జన్మకు వచ్చిన తర్వాత ఆ విధమైన పరమాత్మతో నా యొక్క సాంగత్యం ఉన్నదా? మొట్టమొదట ఎవరికి వారే ప్రశ్నించుకోండి. ఎప్పుడైతే నేను పరమాత్మ యొక్క సాంగత్యములోనికి వచ్చానో ఆ సాంగత్యములోనే జాగృతి అనేది వస్తుంది. ఎక్కడ జాగృతి వస్తుంది? జీవన విధానములలో ప్రకృతి యొక్క పంచ భౌతికమైనటువంటి ప్రకృతి యొక్క భోగభాగ్యములను, ఐశ్వర్యం కావచ్చు, లేకపోతే వివిధ వివిధ విధానములతో ఉండినటువంటి ఇప్పుడు చెప్పారు కదా, ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ కూడా నేను అనుభవిస్తూ, ఇవన్నీ నాకెందుకు వస్తున్నవి, నేను పరమాత్మ సాంగత్యంలో ఉంటే ఇవన్నీ నా చుట్టూ తిరుగుతాయి అని నాకు అడగాల్సిన పని లేదు. అవిద్యతతో కూడుకునేటటువంటి వాడు పరమాత్మ సాంగత్యం వాడికి ఉండదు కాబట్టి వాడు అడుగుతాడు, నాకు ఐశ్వర్యం ఇయ్యి, నా వ్యాపారం బాగుండాలి, నాకు భూమి ఇవ్వు, నాకు సంపదలు ఇవ్వు, నాకు పిల్లలని ఇవ్వు, నా పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, నా పిల్లలకి ఉద్యోగాలు వచ్చేయాలి, నేను ఆనందమైన జీవితం సుఖ సంతోషాలతో ఉండాలి అని సామాన్యుడు అడుగుతాడు. జ్ఞాని అనేటటువంటి వాడికి ఇంక ఇది అడగడం కూడా ప్రసక్తి లేదు. వాడి సాంగత్యము పూర్ణత్వముతో ఉన్నాడు పరమాత్మతోటి. ఎప్పుడైతే పరమాత్మతో ఉన్నాడో వాడి సాంగత్యం అనేటటువంటిది ఆటోమేటిక్గానే వాడిలో జ్ఞాన విజ్ఞానము పెరిగిపోతూ ఉంటాయి, యశస్సు పెరుగుతూ ఉంటుంది. ఆ సాంగత్యమే అటువంటిది. అందుకే అన్నారు సహవాస దోషే గుణే భవంతు. నేను పరమాత్మ యొక్క సాంగత్యములో ఉండటం వలన పరమాత్మ అనేటటువంటి అఖండమైన జ్ఞాన గని అది.
జ్ఞాన నిధి. ఆ జ్ఞాన నిధి అనే సాంగత్యములో నేను ఉండటం వలన ఇవన్నీ నాకు సంప్రాప్తమైపోతాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ నాకు వద్దు అనుకున్నప్పటికీ నాకు సంప్రాప్తమవుతాయి. ఎందుచేతన కర్మ శ్రేష్టమైపోతుంటుంది, జ్ఞానము అబ్బో జ్వాలమానముగా ప్రకాశితమైపోతూ ఉంటున్నది. తద్వారా నాకు పరమాత్మ యొక్క సాంగత్యములో ఉంటూ ఉన్నప్పుడు నేను అడగకుండానే, మరల చెప్తున్నాను మీకు, పరమాత్మ యొక్క సాంగత్యములో ఉండటం వలన ఇవన్నీ కూడా సంప్రాప్తమవుతాయి అడగకుండా. అడగకుండా సంప్రాప్తమై ఉంటున్నప్పుడు ఇక్కడ కావాలి జాగ్రత్త, జాగ్రత్త, చాలా మెలకువతో ఉండాలి. నేను ఇక్కడే మాయాశక్తి ఫోకస్ చేస్తుంది, మాయాశక్తి ఫోకస్ చేస్తుంది ప్రాపంచిక విషయముల వైపు తిరిగి తీసుకుపోవడానికి జీవుడిని. వీడు నిరంతరము కూడా ఆ సాంగత్యంతో ఉంటూ జాగ్రత్తతో ఉంటే అప్పుడు ఈ మాయతో వీడు మీరు అన్నట్టుగానే దృశ్య శక్తి దేని మీద చూస్తున్నప్పటికీ కూడా చూడనటువంటి విధములుగా ఉండడము, వింటున్నా విననట్టే, చూస్తున్నా చూడనట్టే, తింటున్నా తిననట్టే, అష్కలిత బ్రహ్మచర్యము ఇది సిద్ధిస్తుంది వీడికి. లేని పక్షములో ప్రకృతిలోనికి దిగజారిపో పడిపోతాడు. ఎప్పుడైతే ప్రకృతికి ఆకర్షణలకు పడిపోయాడో అన్నీ మళ్ళీ బంధిస్తాయి. అందుచేత జాగ్రత్తతో ఉండడము అనేది చాలా అవసరము. మరి నేను ఇప్పుడు మనం ఎవరికి వారేమి అందరము కూడా పురుషార్థులమే, చతుర్విధ పురుషార్థులమే. ఈ చతుర్విధ పురుషార్థములలో నేను ఎంతవరకు జాగ్రత్తతో ఉన్నాను? రెండు విధముల జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రెండు విధముల జాగ్రత్త. ఒకటి ప్రకృతి యొక్క ఆకర్షణ యొక్క జాగ్రత్త, అంటే సంపదలు, భోగభాగ్యములు, ఐశ్వర్యములతోటి, కుటుంబ సభ్యులతోటి, లేదా రకరకాల వాటితోటి, పొజిషన్స్ తోటి, కీర్తితోటి, ఈ విధంగా అక్కడ వర్తిస్తాయి. రెండవది ప్రకృతిలో నుంచి వికృతి రూపముగా వచ్చినటువంటి దేహం ఏదైతే ఉన్నదో ఈ దేహము ధర్మములు కొన్ని ఉన్నవి, దేహము యొక్క లక్షణములు ఉన్నవి. వైశేషికము న్యాయములు మీకు కనబడ్డాయి, మన మధ్యసారి చెప్పుకున్నాం. శారీరక లక్షణములు. రెండవది ఈ ప్రాకృతిక ధర్మములైనటువంటి సత్వ రజస్తమ, ఈ మూడు యొక్క ధర్మములు ఈ శరీరంలో ఉండేటువంటి కారణముగా మనిషిని బంధించేస్తుంటుంటవి. ఇది రెండవది. ఇందులోనూ ఈ మొదటిది సత్వగుణము, రెండవది రజోగుణము ఉన్నదే, ఇవి కొంచెం ఏదో లిటిల్ బిట్ బెటర్, అవి కూడా మన పతనానికి తీసుకొస్తాయి. మూడవది ఇంకా భయంకరమైనది, అదే అధమ స్టేజ్, కామక్రోధ లోభమోహ అహంకారాలు. వీటి ద్వారా ఈ బాహ్య ప్రకృతి వైపుకి నన్ను మరలా తీసుకొని పోతూ ఉంటాయి. నాలోంచి ఇవన్నీ కూడా ప్రకోపిస్తూ వస్తుంటే ఎప్పటికప్పుడు, మరి ఎప్పటికప్పుడు ప్రకోపించేటటువంటి కామక్రోధ లోభ మోహ అహంకారం, ఈర్ష్య, ద్వేషము, డంబము, డాంబికము, మత్సరము, దశ విధ వికారములు ఏమైతే ఉన్నావో అవి రజోగుణము, తమో గుణము. వీటి నుంచి కూడా నేను జాగృతతో ఉండాలి. ఉన్నానా? చెప్పండి, ఎంతవరకు నేను జాగృతతో ఉన్నాను? నా సాంగత్యము తెగిపోకుండా నిరంతరము పరమాత్మతోటే ఉండాలి. ఇవన్నీ అనుభవిస్తూ కూడా నేను ఏవన్నీ ఈ సంపదలు, యశస్సు, అబ్బో అన్నిని మీరు చెప్పింది ఎక్కడ వర్తిస్తుందండి అయ్యా సుబ్బయ్య గారు? ఇవన్నీ అనుభవిస్తూ కూడా దేని మీద కూడా నేను ఆకర్షితము చెందకుండా నా స్వయములో ఆత్మనిష్టాపరుడును అయి ఆత్మనిష్టతో పరమాత్మ యొక్క సాంగత్యముతో నేను ఉంటే అప్పుడు నేను మోక్షానికి వెళ్ళగలుగుతాను. లేని పక్షములో వీటితోటే తిరుగుతుంటుంటాను. దినదిన గండము నూరేళ్ళ ఆయుష్ ఎలాగే చెప్పుకుంటామో అలాగనే ప్రతి క్షణము కూడా నన్ను ఈ ప్రకృతి యొక్క ఆకర్షణ వైపు ఆకర్షింపజేయడానికి అది ప్రయత్నం చేస్తూనే ఉంటుంటుంది. ప్రతి క్షణము కూడా దానితో నేను సంఘర్షణ జరుగుతూనే ఉంటూ ఉంటుంది. కానీ నా యొక్క సాంగత్యము పరమాత్మతో ఉండటం వలన వీటి మీద విజయాన్ని ప్రాప్తం చేసుకుంటాను. మరి అలాంటి విజయాన్ని ప్రాప్తం చేసుకునేటటువంటి సాంగత్యము ఆ పరమాత్మతో నాకు ఉన్నదా? ఎవరికి వారే ప్రశ్నించుకోండి. ఇప్పుడు మనసు ఎక్కడ ఎక్కడ పరిభ్రమిస్తుందో ఒకసారి పరిశీలించుకోండి. ప్రకృతి వైపుకి ఎక్కడెక్కడ ఏ విధంగా పోతుందో మీ బలహీనతలు, మీ సంస్కారాలు ఒకసారి పరిశీలించండి. వీటన్నిటి నుంచి మీకు పూర్తి వైరాగ్యం రావాలి. అప్పుడు ఆ యొక్క సన్నిధికి మనం నిరంతరము సన్నిధికి చేరుకోవడం ఏమిటి, నిరంతరము ఆయనతోటే ఉంటాము, ప్రతి క్షణము కూడా ఆయనతోటే ఉంటాము. అది నిజమైన సాంగత్యం. అది సార్ ఈ మంత్రం యొక్క భావార్థం. ఓం. చెప్పండి సార్, కిరణ్ గారు హ్యాండ్ రైజ్ చేశారు.
గురువు గారు, మనము ఇక్కడ తేజోసి మయి తేజోమయి దేహి, మన్యురసి మన్యుమయి దేహి, వీర్యమసి వీర్యమయి దేహి అని అడుగుతాం.
అయ్యా.
దేహి దేహి అని. అది జాగ్రత్తగా లేనప్పుడే అడుగుతాం సార్.
అవును సార్. తేజోంసి తేజోన్మయి దేహి, జ్ఞాన ప్రకాశ స్వరూపాన్ని యొక్క అనంత జ్ఞానాన్ని నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. నేను అజ్ఞానంలో ఉన్నాను కాబట్టి అడుగుతున్నాను, అజ్ఞానంలో ఉన్నాను కాబట్టి అడుగుతున్నాను. వీర్యమసి వీర్యమ్మయి దేహి, ఏ పరమేశ్వర తమరు అనంతమైన పరాక్రమవంతులు తండ్రి, మీ యొక్క పరాక్రమమును నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఎందుకు? నాలో అవిద్య ఉన్నది, నాలో రాగద్వేషములు పంచక్లేశములు ఉన్నవి, నేను వీటన్నిటిని జయించడానికి నాకు ఆ యొక్క పరాక్రమమును అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. అలాగని ఈ ప్రాణకర్మలలోని శ్వాసను, ఈ ప్రాణములను వశము చేసుకునేటప్పుడు అబ్బో గొప్ప సంఘర్షణ జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది శరీరానికి ఆత్మకి. శరీరము నుంచి ఆ ప్రాణములను విత్డ్రా చేసేటప్పుడు అప్పుడు ఆత్మకు ఈ శరీరానికి లోపల సంఘర్షణ జరుగుతుంది. ఆ సంఘర్షణను పరాక్రమాన్ని చూపించాలి దాన్ని వశం చేసుకోవడానికి. లేని పక్షంలో మళ్ళీ గాలి వదిలిపెడేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంటుంది. అక్కడ పరాక్రమము కావాలి. పరాక్రమం అనేటప్పటికీ బాహ్యంగా శత్రుల మీద పరాక్రమమే. అలాగనే ఇక్కడ స్వయం దగ్గరికి వచ్చినప్పటికీ ఈ ప్రాణములను వశము చేసుకునేటప్పుడు మీరు కావాలంటే ఇప్పుడు పరీక్షించండి, చెప్తాను మీకు. శ్వాసను పూర్తిగా బయటికి తీసేసేయండి. 10 సెకండ్సా, 15 సెకండ్సా, 20 సెకండ్సా, 30 సెకండ్సా ఉండగలుగుతారు. 31 సెకండ్కి వచ్చేటప్పటికి వెలవెలలాడిపోతుంటుంటారు. అక్కడ మీకు పరాక్రమం కావాలి ఆ వశం చేసుకోవడానికి. ఆ 31కి రండి. ఇప్పుడు 31 మీకు ఈజీ అయిపోయింది. యోగ ప్రాణకర్మ అంటే ఇది మామూలు అనేసుకుంటున్నారు అందరూ. కాదు, ప్రాణకర్మ అంటే నిరంతరం ఆ పరాక్రమంతో ఆ బలంతో ప్రాణాలు వశం చేసుకుంటే అప్పుడు ప్రాణములు వశమైపోతాయి. వశం అయిపోయిన తర్వాత సహజమైపోతుంది ఇంకా. అలాగనే 31 సెకండ్స్, 32 సెకండ్స్, 35 సెకండ్స్ అలా పెంచుకుంటూ రండి, పెంచుకుంటూ రండి, పెంచుకుంటూ ఇక్కడ మీకు పరాక్రమము కావాలి. బలమసి బలమ్మయి దేహి, అపారమైన బల సంపన్నుల పరమేశ్వర, ఆ యొక్క బలమును నాకు అనుగ్రహించండి. దేనికి బలం కావాలి? శరీరానికి బలం కాదు, జీవనయాత్ర సాగించేటప్పుడు. లేకపోతే శరీరం రోగగ్రస్తం అయిపోతుంది. కాబట్టి శరీరానికి కావాల్సిన బలవర్ధకమైన ఆహారం తీసుకుంటూ మీ కర్తవ్య కార్యాచరణ చేసేటప్పుడు అక్కడ మీకు బలం చూపించాలి. మన్యురసి ఓజోన్ శోజోన్మయ దేహి, ఏ పరమేశ్వర తమరు అనంతమైన సామర్థ్య శక్తి కలిగినటువంటి వారు, ఆ సామర్థ్య శక్తిని నేను చేసేటువంటి కార్య వ్యవహారాలలో నాకు అనుగ్రహించి ప్రసాదించు తండ్రి. మరి కార్యవ్యవహారాలు చేసేటప్పుడు ఆ సామర్థ్యము, ఏ పని చేస్తున్నామో దాన్ని సమర్థవంతముగా కార్యక్రమాన్ని చేయాలి. ఆ సామర్థ్య శక్తి నాకు అనుగ్రహించి ప్రసాదించు ప్రభు. ఏ కార్యమైనా చేయండి మీరు, అందులో సమర్థవంతంగా నిర్వర్తించుకుంటూ రావాలి. మన్యురసి మన్యుమ్మై దేహి, దుష్టులను సంస్కరించుటలో క్రోధకారివి ఈశ్వర, ఆ యొక్క సంస్కరించేటటువంటి మన్యు అనేటటువంటి క్రోధాన్ని నాకు అనుగ్రహించి ప్రసాదించేందుకు సంఘాన్ని బాగుపరచాలి కాబట్టి ఇక్కడ నాకు మన్యుశక్తి కావాలి. అలాగనే సహోన్సి సహోన్మయిదేహి, హే పరమేశ్వర తమర అనంతమైన సహనశీలవంతులై ఉన్నారు. ఆ యొక్క సహన శక్తిని ప్రతి కార్యములోనూ కూడా, ప్రతి వ్యవహారములలోనూ కూడా నాకు ఆ సహన శక్తిని అనుగ్రహించి ప్రసాదించు ప్రభు. ఇవన్నీ కూడా పూర్ణత్వంతో పరమాత్మ సాంగత్యంలో ఉన్నప్పటికీ కూడా అడుగుతూ ఉండాలి, లేకపోయినా అడుగుతూ ఉండాలి నిరంతరము కూడా ఆ యొక్క స్పృహలో. అందుకే జాగృతతో నిరంతరము ఆయనతోటే ఉండాలి మనము. ఈ పంచక్లేశములు ఏ విధంగా కూడా టచ్ చేయకుండా జాగ్రత్తగా ఎదుర్కొంటూ ఉండాలి దాన్ని. లేకపోతే మాయాశక్తి దాని పని ఏంటి? మనం పడగొట్టడమే. మన పని ఏంటి? దాని మీద విజయం ప్రాప్తం చేసుకోవడమే with the help of supernatural power పరమాత్మ, ఆ ఈశ్వరుని యొక్క సాంగత్యంతో. అదండి అడగాలండి. అయ్యా కిరణ్ గారు అర్థమైంది కదా సార్?
బాగుంది సార్.
అయ్యా ప్రసాదరావు గారు చదువుతారా సార్?
అయ్యా.